స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, అదేవిధంగా ధనరాజు గారు, కుమార్ గారు, కృష్ణగౌడ్ గారు, సత్తయ్య గారు, ఆయిలయ్య గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ మూడు కౌన్సిలర్లకు, అదేవిధంగా తుర్కయంజాల అధ్యక్షురాలు మంగమ్మ గారికి, మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు బీజేపీ వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. ఏం చెప్పుకున్నారు ఓట్లు అడుగుతున్నారు? దేవుడి కూడా మేము చేసినామని చెప్పి ఓట్లు అడిగే పరిస్థితి 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీజేపీకి లేదని నేను ఈ సందర్భంగా మనవి. అందుకనే మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. 2014లో కాంగ్రెస్ పార్టీ 399 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉండే, మరి డీజిల్ పెట్రోల్ 50 రూపాయలు గ్యాస్ అయింది. ఈ విధంగా మరి ఏ
పడతాయని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. అందుకే మీరు అర్థం చేసుకోండి, మేము ఎంతసేపు ప్రజల పక్షాన, ప్రజల కోసం, పేద ప్రజల యొక్క సంక్షేమమే మా లక్ష్యంగా పనిచేస్తాం. పేద ప్రజలకు కావలసిన వసతులు కల్పించడమే మా లక్ష్యం. అందుకే ఈరోజు పేదోళ్లకు కొన్ని సమస్యలుంటే ఉన్నోళ్లకు బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకున్నారు, కాలనీలలో నివసిస్తున్నారు, కనీస వసతులు వాళ్లకు లేవు. వాళ్ళకు ఒక సమస్య ఉంటే వీళ్ళకు ఒక సమస్య ఉంది. వీళ్ళకి ఇల్లుంటే వీళ్ళకు రోడ్లు, లైట్లు, నీళ్లు లేవు. ఇల్లు లేని వాళ్ళకేమో ఇల్లు లేకుండా పోయినాయి. అటు వాళ్లకు ఇటు వీళ్లకు అందరికీ కలిసేటువంటి అభివృద్ధి చేసే కార్యక్రమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు రేవంత్ రెడ్డి గారు రోజు 18 గంటలు పనిచేస్తున్నాడు. ఒక్కొక్క రోజు మూడు మూడు నియోజకవర్గాలు తిరుగుతున్నాడు. మన ఎంపీలు గెలిస్తే పార్లమెంటు నుంచి డబ్బులు తెస్తారు. మన ఎంపీలు గెలిస్తే ఈ రాష్ట్రానికి కావలసిన ప్రతి సమస్య మీద ఆయన పోరాడతారు. కాబట్టి ఇవన్నీ గెలవాలంటే, ఇవన్నీ కావాలంటే మనం గెలిపించుకోవాల్సింది ఎవరిని? ఎవరిని గెలిపించాలి?
కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలి. అందుకే మీరు ఒక్కటి ఆలోచించండి, రకరకాల మాటలు చెప్తారు, రకరకాల పేర్లు చెప్తారు. మన కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. కాంగ్రెస్ పార్టీ అందరిది, కాంగ్రెస్ పార్టీ కొందరిది కాదు, కాంగ్రెస్ పార్టీ కుటుంబం మనది అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఎప్పుడు అభివృద్ధి జరిగినా, ఎప్పుడు ఇల్లు కట్టినా, ఎప్పుడు నీళ్లు ఇచ్చినా, ఎప్పుడు రోడ్లు వేసినా, ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తప్ప ఇంకెవరు ఇవ్వలేదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. తెలంగాణ ఎవరిచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు? నీళ్లు, నిధులు, నియామకాలు కావాలని తెలంగాణ ఇస్తే నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. కానీ కేసీఆర్ నిండుగా మనల్ని ముంచి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా మన ప్రాంతానికి అప్పులిచ్చి మన నెత్తిన పెట్టి మన పుట్టబోయే బిడ్డల మీద కూడా మనిషికి 1,00,000 రూపాయల కంటే ఎక్కువనే డబ్బులు అప్పు చేసిపోయిండని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా.
కుటుంబంలో పుట్టిన నేనేం గాడిదకెళ్ళి ఊడి పల్లె. నేను యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ లెక్క గీన్నే జెండాలు పట్టుకొని తిరిగేటోని 20 ఏళ్ళు. కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తుపట్టి గీడి పోరాడు బాగానే ఉందని టికెట్ ఇచ్చారు. మరి ఎవరు గెలిపించుకోవాలి నన్ను? మీరు గెలిపించుకోవాలి. ఇంకొక కార్యకర్తకు టికెట్ రావాలంటే ఇండ్లకెళ్ళి వచ్చిన కార్యకర్తను గెలిపించుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇంకో కార్యకర్తకు టికెట్ ఇస్తుంది. లేకపోతే ఏమంటారు తెలుసా కాంగ్రెస్ పార్టీ, అరే నీ అమ్మాయి పోరానికి టికెట్ ఇస్తే ఈ పనికి రాలేదు, ఎవరినన్నా బయట నుంచి పక్క పార్టీలకు వెళ్ళి తెస్తేనే గెలుస్తారని చెప్పి మీరు రోజు అంటారు ఆ పార్టీ వాడు వచ్చి ఈ పార్టీ వాడు వచ్చి గెలిచిండు, మరి వానికి ఎందుకు టికెట్ ఇస్తారు, కాంగ్రెస్ 20 ఏళ్ళు పనిచేసిన వానికి టికెట్ ఇస్తలేరని రోజు చర్చలు పెడతారు. మరి ఇవాళ నాకు ఇచ్చిర్రు. పౌరుషంగా మనం నిలబడి గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. వీళ్ళ కష్టాల గురించి మాట్లాడగలుగుతాడు. మిమ్మల్ని గెలిపించుకున్నందుకు రేపు పొద్దున మిమ్మల్ని నాయకులు చేయడానికి నేను పోరాటం చేస్తా. ఇవాళ ఇది నా ఎన్నిక కాదు, మీ ఎన్నిక. ఇవాళ ఎన్నిక అయిపోతే రేపు గ్రామ పంచాయతీ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. మరి ఆ ఎన్నికల కౌన్సిలర్ ఎన్నికలు ఉన్నాయి. రేపు ఇదే ఓట్లు మీకు కూడా కావాలన్నా వద్దా? మొన్న అన్నకేయించిర్రు, ఇప్పుడు నాకేయించండి, రేపు మీకేయించుకోండి. అప్పుడు ఏమైతే తెలుసా, ఢిల్లీలో మన పరిపాలన, హైదరాబాద్ అసెంబ్లీలో మన పరిపాలన, గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో మన పరిపాలన ఉండి ఇక్కడున్న సమస్యలన్నీ పరిష్కారం చేసుకుని మార్గం దొరుకుతుంది. ఒక అన్నని గెలిపించి ఇద్దరు వేరే వాళ్ళని గెలిపించుకున్నారు అనుకో, ఏమైంది? ఆగమైపోతుంది, మీ ఓటు మన వేసింది చెల్లదు. కాబట్టి మీరు దయచేసి ఈ 5 ఏళ్లు కాంగ్రెస్ పార్టీని నమ్మి మా అందరిని గెలిపియండి, మీరు కూడా గెలవండి. మీ అభివృద్ధి కోసం నేను కృషి చేస్తా అని మా రంగన్న ముందు, మా రామన్న ముందు, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు శివకుమార్ అన్న ముందు, ఈ ధనరాజన్న ముందు, ఇక్కడున్న సత్తయ్య అన్న ముందు, ఇక్కడ ఉన్నటువంటి అన్నలందరూ ఇక్కడ ఉన్న కృష్ణ మా కమ్యూనిస్టు సోదరులు, సిపిఐ సోదరులు కూడా వచ్చిర్రు. మీ అందరికీ కృతజ్ఞతలు అన్న. ఇది అలా ప్రజాస్వామ్యాన్ని కాపాడనికే నరేంద్ర మోడీ చెప్పే ముచ్చటను ప్రజాస్వామ్యాన్ని ఈరోజు కూనీ చేసే ప్రయత్నం చేస్తుండు నరేంద్ర మోడీ. ఇవాళ ఏం చేద్దాం అనుకుంటుండు? ప్రజాస్వామ్యం డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని తుడిచిపెట్టి రిజర్వేషన్లే తీద్దామన్న ఒక ముచ్చటను చేస్తుంటున్నారు. ఇవాళ మనం 10 ఏళ్ళు అయింది ఆయనకు అధికారం ఇచ్చి, 10 ఏళ్ల కంటే ఎక్కువ అధికారం ఇస్తే నెత్తి మీద కళ్ళెక్కి మనల్ని తొక్కుతాడు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించమని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, మహిళా కాంగ్రెస్, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు, మిగతా అటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు, ఇంకెవ్వరున్నా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ 3 రోజులు ఈ మన కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఎవరి చేతులుంది? ఎవరి చేతుల? మీ చేతుల. ఈడ అన్నని ఎవరు గెలిపించిర్రు? మీరు గెలిపించిర్రు. అన్న.